ఈరోజే అమావాస్య. వృశ్చిక రాశి వారికి కోట్లు గడించే రాజయోగం. ఈ ఒక్క విషయంలో జాగ్రత్త. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోనైతే షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారు ఈ అమావాస్య రోజు ఒక విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఆ విషయంలో కనుక మీరు చిన్న పొరపాటు చేసినా మీకున్న అష్ట ఐశ్వర్యాలు అన్నీ కూడా తొలగిపోయి దరిద్ర బాధలు అనుభవించడం ఖాయం. ఆ విషయంలో మాత్రం వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అయితే అసలు వృశ్చిక రాశి వారు అమావాస్య రోజు చేయకూడని పని ఏంటి, అలానే రంగాల వారీగా వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా వృశ్చిక రాశి వారికి ఈ సమయం నుండి కూడా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఏర్పడబోతున్నాయి. ముఖ్యంగా వ్యాపారానికి సంబంధించి మీరు కోరుకున్న రీతిలో లాభాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. వ్యాపార వ్యవహారాల్లో దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. వృశ్చిక రాశి వారికి వ్యక్తిగత వ్యాపారాలు బాగా కలిసొస్తాయని చెప్పుకోవచ్చు. పార్ట్నర్షిప్ల కంటే వీరు సొంతంగా చేసుకునే వ్యాపారాల్లో అభివృద్ధి ఎక్కువగా ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఈ సమయంలో నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి కానీ లేదా నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ సమయం అనేది చాలా అనుకూలంగా ఉంది. ఈ సమయంలో కనుక మీరు ప్రారంభించుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకున్న ఫలితాలు పొందుతారు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా కూడా వృశ్చిక రాశి వారికి చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ముఖ్యంగా పరిశ్రమల్లో ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవడంతో పాటు మీరు ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి చేసేటువంటి మీటింగ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. సహజంగా వృశ్చిక రాశి వారిని మనం గమనించినట్లయితే వీరు చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కలుపుకునే మనస్తత్వం మనకు వృశ్చిక రాశి వారిలో కనిపిస్తుంది. వీరు డబ్బు కన్నా మనిషి యొక్క వ్యక్తిత్వానికి ఎక్కువగా విలువనిస్తారని చెప్పుకోవచ్చు. అలానే సమయ పాలన కూడా వీరిలో అధికంగా కనిపిస్తుంది. జీవితంలో ఉన్నత విలువలు క్రమశిక్షణతో ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు.
ఇక ఈ వృశ్చిక రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం వృశ్చిక రాశి వారు ఈ సమయంలో కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా కొన్ని పరిచయాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఈ పరిచయాలు విద్య నుండి మీ యొక్క దృష్టిని మళ్లించే విధంగా ఉంటాయి. కాబట్టి అటువంటి పరిచయాలకు చాలా దూరంగా ఉండడం మంచిది. అలానే ఈ సమయంలో మీకు సెల్ఫ్ కంట్రోల్ ఉన్నట్లయితే ఎన్ని సమస్యలు వచ్చినా వాటన్నిటినీ కూడా చాలా చక్కగా ఎదుర్కొంటారు. ఎవరైతే విద్యార్థులు ఇతర ప్రాంతాల కంటే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు కానీ లేదా వేరే ప్రాంతాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు ఈ సమయంలో బాగా కలిసొస్తాయని చెప్పుకోవచ్చు. రైతులకు మాత్రం రుణ సమస్యలు కొంచెం ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వాటి నుండి విముక్తి పొందడానికి నవగ్రహ కవచాన్ని కనుక పారాయణం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా రుణ సంబంధిత సమస్యల నుండి బయటపడడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకు మాత్రం కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీరు అనుకున్న కాంట్రాక్టులో భాగస్వామ్యం లభించకపోవడం వల్ల నిరుత్సాహం పొందే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ వ్యవహారాల్లో మాత్రం వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మీరు ఆవేశంతో ఆవేశపూరిత వ్యాఖ్యలు చేస్తారు. అయితే వాటి వల్ల వివాదాలు ఇంకా పెరిగి విడిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి వివాదాల సమయంలో వీలైనంత వరకు కూడా మౌనంగా ఉన్నట్లయితే మీకు అంతా మంచే జరుగుతుంది. అలానే ముఖ్యంగా కుటుంబ సంబంధిత వివాదాలకు వీలైనంత వరకు దూరంగా కూడా ఉండడానికి ప్రయత్నించండి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత చూసినట్లయితే చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే సమస్య వచ్చినప్పుడు మాత్రం వాటన్నిటినీ పట్టించుకోకుండా ఇద్దరూ కూడా ఆ సమస్యను పరిష్కరించడానికి ఎంతగానో కృషి చేస్తారు. వృశ్చిక రాశికి సంబంధించిన దంపతులు ఈ సమయంలో వారి యొక్క అధిక ప్రాధాన్యతను సంతాన అభివృద్ధి కొరకు ఎక్కువగా పెడతారని చెప్పుకోవచ్చు. సంతానాలకు వివాహం చేయడానికి కానీ లేదా వారిని విదేశాలకు పంపడానికి ఇటువంటి వాటిపై వారు ఎక్కువగా శ్రమించడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య వ్యవహారాల్లో వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో అనుకున్న ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించి ఎంతో కాలంగా చేయించుకోలేకపోతున్న ఆపరేషన్లు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేయడం జరుగుతుంది. వాటన్నిటిలో కూడా మీరు అనుకున్న విధంగా ఆపరేషన్లు సక్సెస్ అవ్వడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఒకప్పుడు ఎవరైతే మిమ్మల్ని అవమానించి అవకాశాలు ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టి ఉంటారో అటువంటి వారే ఈ సమయంలో మీకు వచ్చిన పేరు ప్రఖ్యాతులు చూసి మీతో కలిసి పనిచేయడానికి ప్రాధేయపడుతూ ఉంటారు. అంతటి పేరు ప్రఖ్యాతులు అలానే ఆర్థిక పరంగా కూడా చాలా ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా వృశ్చిక రాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. రాజకీయస్తులకి ఈ సమయంలో అనుచరుల బలం అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు.
దీనివల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అలానే మీపై వేసిన నిందలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిజాలు కావని నిరూపణ చేసుకోవడం వల్ల ప్రజల్లో కూడా ఆదరాభిమానాలు ఊహించని రీతిలో పెరుగుతుంది. ఇది మీ రాజకీయ భవిష్యత్తుకి ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వృశ్చిక రాశి వారు స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు అనుకూలిస్తాయి. ఇక ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా ఎవరైతే ప్రమోషన్, ఇంక్రిమెంట్ల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో వాటిలో ఖచ్చితంగా తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలానే ఉద్యోగ పరంగా నూతన ఉద్యోగాల కొరకు ప్రయత్నించేవారు కూడా ఈ సమయంలో చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. వారు అనుకున్న ఉద్యోగాలు లభించే అవకాశం కనిపిస్తుంది. అయితే వృశ్చిక రాశి వారి అమావాస్య రోజు ఈ చిన్న తప్పును మాత్రం అస్సలు చేయకండి. ఈ తప్పును కానీ మీరు చేసినట్లయితే మీకున్న అష్ట ఐశ్వర్యాలు పోగొట్టుకుని దరిద్ర బాధలు అనుభవించడం ఖాయం. అయితే ఈ రోజు మాత్రం నల్లటి వస్తువులు అంటే వస్త్రాలు కానీ గొడుగు లేదా నల్ల నువ్వులు, ఎటువంటి నల్లటి వస్త్రాన్ని కూడా మీరు చేత్తో ఎవరి చేత్తో తీసుకోకపోవడమే మంచిది. ఒకవేళ తీసుకోవాల్సి వచ్చిన అవతలి వారిని కింద పెట్టమని దాన్ని మీరు తీసుకోవాలి తప్ప వారి చేతుల మీదుగా మీ చేతులతో తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇబ్బందులు పడతారు. కాబట్టి యొక్క తప్పును మాత్రం వృశ్చిక రాశి వారు అమావాస్య రోజు అస్సలు చేయవద్దు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.